హలో హాయ్ గైస్, నేను మీ గోదావరి కుర్రాడిని దుబాయ్ దివాకర్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఈ వీడియో అయితే చేస్తున్నాను. మనమైతే దుబాయ్లో అన్ని బిల్డింగ్స్ ఒకటే చూస్తూ ఉంటాం. మనం దుబాయ్లో బిల్డింగ్స్ ఒకటే కాదండి, దుబాయ్లో బీచెస్ కూడా ఉంటాయి. అంటే ఓన్లీ దుబాయ్ అంటే ఓన్లీ 7 ఎమిరేట్స్ అండి. దుబాయ్ అంటే ఓన్లీ దుబాయ్నే మనం ఎక్కువగా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాం పెద్ద పెద్ద బిల్డింగులతోని. కానీ దుబాయ్లో చాలా ఉంటాయి, చాలా మన బీచెస్ అన్నీ ఉంటాయి. ఒకసారి మనం ఇప్పుడు అయితే Umm Al Quwain అనే ప్లేస్లో ఉన్నాం. దుబాయ్లో 7 ఎమిరేట్స్ అని చెప్పాను కదా, 7 ఎమిరేట్స్లో ఇది Umm Al Quwain అనేది ఒక ప్లేస్ అండి. ఇది ఎలా ఉంటదంటే మన విలేజ్ లా ఉంటదండి, మన పల్లెటూరు టైప్ ఉంటది. ఒకసారి ఈ బీచ్ అయితే మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఒకవేళ మీరు Umm Al Quwain అనే ప్లేస్లో మీరు ఉంటే కనుక మన తెలుగు వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ చేయండి, మనం గెట్ టుగెదర్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ బీచ్ని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. మీకేమనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి. మనకు నలుగురికి తెలియని వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి. షేర్ చేయడం అంటే యూట్యూబ్లో షేర్ చేయడం అవ్వదు, నేను ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తాను. ఒకసారి ఈ వీడియో చూడండి మొత్తం, మీకు ఏమనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. తప్పకుండా మన తెలుగు వాళ్ళందరూ ఈ వీడియో అయితే చూడండి. మీకు ఒక మంచి ఫ్యామిలీ ఎక్స్పీరియన్స్ అయితే కలుగుతుంది. ఎందుకంటే ఫ్యామిలీస్ కూడా ఇక్కడ బీచ్కి రావచ్చు, వచ్చి మనం ఇంచకడగా మనం ఎంజాయ్ చేయొచ్చు. చూడండి ఒకసారి, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, చూసారా ఎలా వస్తున్నాయో వేవ్స్, చాలా బాగుంటది ఇక్కడ. ఓకే, సన్సెట్ కూడా అయ్యే టైం అవుతుంది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ 4:30 అయింది టైము. మామూలుగా లేదు ఇక్కడ. నాకైతే ఈ బీచ్ ఫుల్గా నచ్చింది. మీకేమనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. సూపర్ ఉంది ఇక్కడ. ఇక్కడైతే నేను ఒక కుక్కను కూడా చూసాను, చూడండి ఆ దూరంలో పరిగెడుతూ ఉంది. అక్కడైతే పక్కన ఉన్న ఇంకా రిసార్ట్స్ కూడా ఉన్నాయి. ఆ పక్కన మీకు కనిపిస్తుంది కదా, అక్కడ గుడారాల కింద వేసి ఉంది. కొంచెం దూరం వాక్ చేయాలి మనం అంత దూరం వరకుని. అక్కడైతే మనం రెంట్లు కూడా తీసుకోవచ్చు. మనకి హోటల్స్ కూడా బీచ్ రిసార్ట్స్ అని ఉంటాయి, Umm Al Quwain Beach. అక్కడ ఒకవేళ బుక్ చేసుకున్నా సరే మీరు ఇంచకడిగా మీరు వెళ్ళొచ్చు. మంచిగా ఫ్యామిలీ టైంని ఎంజాయ్ చేయడానికి చాలా ఆస్కారం ఉంటుంది. ఇక్కడ చాలా అంటే జనాలు చాలా తక్కువగా ఉంటారండి ఇక్కడ Umm Al Quwain లో. ఎందుకంటే ఇది చాలా లాస్ట్ ఎమిరేట్స్ కదా ఇక్కడ. ఎందుకంటే ఎమిరేట్స్ అంటే మన 7 అని చెప్పాను కదా, దుబాయ్లో ఉన్న 7 ఎమిరేట్స్. ఆ 7 ఎమిరేట్స్ లో కూడా మనకి చాలా తక్కువ పీపుల్ ఉంటారు ఈ ఎమిరేట్స్ లో. దుబాయ్లో మనకి అందరికీ వీడియోలో చూస్తాం కదా. చూసారా, మనం ఇక్కడ కుక్కను కూడా చూడొచ్చు.
మీ అందరి కోసం ఒక బ్యూటిఫుల్ సన్సెట్ నేనైతే టైమ్ ల్యాప్స్ లో పెడతాను, ఒకసారి చూడండి వీడియో మొత్తం.
కాబట్టి చూశారు కదా వీడియో అంతా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. డ్రోన్ షాట్ కూడా ట్రై చేశాను మాక్సిమం, ఎందుకంటే నా దగ్గర ఉన్నది చిన్న డ్రోనే, అందుకోసం అయితే అది కొంచెం ఫ్రస్ట్రేషన్ అటు ఇటు అయ్యింది. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఎస్పెషల్లీ ఏంటంటే ఇక్కడ ఫ్యామిలీస్ ఒకవేళ వస్తే కనుక వాళ్ళకైతే ఇక్కడ డ్రెస్ చేంజింగ్ ఫెసిలిటీ అయితే చాలా తక్కువగా ఉన్నాయి, అసలు లేనే లేవు చెప్పుకోవాలంటే. ఒకవేళ దానికోసం ఒకసారి మీరు ఒకసారి మైండ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay then, see you in next video. Bye.